కంట
ఎక్కడ నుండి మాట్లాడుతున్నారండి? మీ టీవీ వాల్యూమ్ అనేది వినిపిస్తుందండి, టీవీ వాల్యూమ్ మ్యూట్ చేసుకోండి.
గుడివాడ నుంచి మాట్లాడుతున్నామండి.
గుడివాడ నుండి మాట్లాడుతున్నారండి. ఎవరి గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారు?
నా గురించి తెలుసుకుందాం అనుకుంటున్నాను.
మీ గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారండి. ఓకే, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
మే 4, 2001.
మే 4, 2001. ఓకే అండి. టైం అండి, జన్మ టైం, సమయం?
గురువారం అనక తెల్లవారుజామున 2:30 ఆ టైంలో.
2:30కు ఆ సమయంలో తెల్లవారు. ఓకే అండి. జన్మస్థలం?
పొన్నూరు,
పొన్నూరు. అంటే ఏ డిస్టిక్ కింద వస్తుందండి అది?
గుంటూరు డిస్టిక్.
గుంటూరు డిస్టిక్ కింద వస్తుంది. ఓకే అండి, మీ సమస్య ఏంటో గురుగారికి చెప్పండి, చక్కని వివరణ తెలుసుకోండి. మాట్లాడండి గురుగారితో.
గురువుగారు నమస్తే అండి.
జై శ్రీమన్నారాయణ. బాగున్నారు స్వామి?
బాగున్నాను స్వామి. అంటే నాకు ఒంట్లో బాగోట్లేదు, దాని గురించి తెలుసుకుందామని.
ఉత్తరా నక్షత్రం అన్న మీది?
అవునండి.
కన్యా రాశి, కన్యా రాశి కుంభలగ్నం అయింది. ఓకే. ఆరోగ్యకారకుడు సూర్యుడు కదండి, మీకు సప్తమాధిపతి అయ్యాడు. నక్షత్రం కూడా సూర్య నక్షత్రం అవడం వల్ల కొద్దిగా దోషం ఫామ్ అయింది. కొద్దిగా దానివల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది. హలో,
అంటే ఆరోగ్యం బాగుండిద్ది దాని కొన్ని రోజుల తర్వాత.
కొద్దిగా బాగుంటుందండి. అంటే మీకు దశానుకూలత ఉంది, దానివల్ల ప్లస్ పాయింట్. అంటే ఒక నాగప్రతిష్ఠ కుజకేతువులు కలిసి ఉన్నారు కదండి, నాగదోషం ఉంది కొద్దిగా. సూర్యుడు కూడా కుజుడింట్లో ఉన్నాడు కదా, దానివల్ల కొద్దిగా నాగదోషం ఉందండి. అది ఒకటి నాగప్రతిష్ఠ ఒకటి చేసుకోవాలి మీరు,
సరేనండి.
అది ఒకటి చేసుకోవాలి. అది ఒకటి చేసుకోండి, కొద్దిగా ఆరోగ్యం అది బాగుంటుంది. అంటే పర్మనెంట్ దోషం అండి, అందుకనే అది కంపల్సరీ. అది చేసుకుంటే బెటర్ అండి, కొద్దిగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అది ఒకటి చేసుకోండి. మీకు మిగతా అంతా ఎప్పుడు నవ్వుతూ ఉంటారు, బాగా స్థానాలన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, బాగా హై లెవెల్కి వెళ్తారు మీరు. జాతకం చాలా ఎక్స్ట్రీమ్లీ ఎక్సలెంట్గా ఉందండి. ఆరోగ్యపరంగా మాత్రం కొద్దిగా జాగ్రత్త వహించండి. గోధుమలు ఒకటి దానంగా ఇస్తూ ఉండండి ఆదివారం ఆదివారం.
ఉద్యోగం గురించి చెప్తారా గురువు గారు?
ఉద్యోగ స్థానాధిపతి వచ్చేసి కుంభలగ్నం కదండి మీది, కుజురయ్యాడు మీకు. అదే నాగదోషం ఫామ్ అయిందండి కొద్దిగా. కుజుడు కేతువుతో పాటు ఉండడం ఇలా కొద్దిగా దోషం ఫామ్ అయింది.
సరే.
కుజుడింట్లో కూడా సూర్యుడు ఉండడం వల్ల కొద్దిగా దోషాలు, ఇండైరెక్ట్ దోషాలు ఫామ్ అయినాయండి. దానివల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అదే మీరు ఎక్కడ ప్రతిష్ఠ చేసిన సర్ప ప్రతిష్ఠ చేసిన చోట ప్రజెంట్ ప్రదక్షిణాలు చేసుకోండి, అది కొద్దిగా ప్లస్ అవుతుంది. అది చేసుకుని గోధుమలు ఒకటి దానంగా ఇవ్వండి. గోధుమల దానం నెలకు ఒకసారి ఇవ్వాలండి, పర్మనెంట్ రెమెడీ అది మీకు.
సరే గురుగారు.
సరే గురుగారు.
ఆరోగ్యం బాగుంటుంది. ఆదివారం ఎప్పుడైనా ఒకటి నెలలో ఒక ఆదివారం గోధుమలను గోధుమ రంగు వస్త్రం కానీ ఎరుపు రంగు వస్త్రం కానీ బ్రాహ్మణులకు ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇది ఒకటి చేయండి. అది చేస్తే మీకు అన్ని పరాలుగా మంచి జరుగుతుంది. మీరు డైలీ వచ్చేసి శివారాధన బాగా చేసుకోండి. శివుణ్ణి బాగా పూజించి శివుడికి ఏమైనా నైవేద్యం సమర్పించి ప్రసాదం కింద చేసుకోండి. మీకు కొద్దిగా కుదిరితే కొన్ని రోజుల తర్వాత నాగప్రతిష్ఠ ఏమైనా ప్లాన్ చేసుకోండి. ఒకసారి చేయించుకుంటే బెటరు, మీకు మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. దానిలో లాంగ్ టర్మ్ బెనిఫిట్లు ఉంటాయి. అంటే మీ పేరు మీద అది ప్రతిష్టాపన ఉంటుంది చేస్తారు కాబట్టి జీవితాంతం అది అక్కడే ఉంటుంది కాబట్టి ప్రతి ఎవరో ఒకళ్ళు పూజలు అవి కూడా చేస్తూ ఉంటారు కాబట్టి దానివల్ల మీకు మంచి జరిగే అవకాశం ఉంది. ఈ దోష ప్రభావాలు కూడా పడకుండా మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. మీకు అన్ని పరాలుగా బాగుంటుంది. ఓకేనండి, శుభం.
ఓకేనండి, thank you.
గురుగారు చెప్పినట్టు పాటించండి, మీకు మంచి ఫలితాలు.